Hello, good evening. Welcome to A R S News Channel.
నా కొడకా కాల్చి పడేస్తా, వైసీపీ కార్యకర్తలపై అసభ్య పదజాలంతో రెచ్చిపోయిన డీఎస్పీ. Andhra Pradesh లోని పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కూటమి ప్రభుత్వం మరియు వైసీపీ ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పోలింగ్ రోజు అనేక అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నాయి. పలుచోట్ల టీడీపీ, వైసీపీ కార్యకర్తల మధ్య తోపులాటలు, ఘర్షణలు జరిగాయి. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో ఉదయం నుంచే వైసీపీ కీలక నాయకులైన ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు మరికొందరిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మరికొంతమందిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ సంఘటనల మధ్య పులివెందులలోని వైసీపీ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. డీఐజీ కోయ ప్రవీణ్, డీఎస్పీ మురళీ నాయక్ ఆధ్వర్యంలో భారీగా పోలీసులు మోహరించారు. ఆ సమయంలో వైసీపీ కార్యాలయం వద్దకు భారీగా కార్యకర్తలు తరలి రావడంతో పరిస్థితి అదుపు తప్పింది. జనం గుమగుడటాన్ని చూసిన డీఎస్పీ మురళీ నాయక్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడున్న కార్యకర్తలను ఉద్దేశించి ఆయన, మీరు తాగి ఉండవచ్చు, ఇక్కడ ఉంది ఖాకీ అంటూ హెచ్చరించారు. అంతేకాకుండా కాల్చిపడేస్తా నా కొడకా అంటూ తీవ్రమైన భాషను ఉపయోగించారు. గుంపులుగా ఉండొద్దని, అక్కడి నుంచి వెళ్లిపోవాలని మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ డీఎస్పీ హెచ్చరించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాల్లో ఉప ఎన్నికలకు సంబంధించి ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం ఐదు గంటల వరకు బ్యాలెట్ విధానంలో పోలింగ్ నిర్వహిస్తారు. పలుచోట్ల పోలింగ్ సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ పరిణామాలను నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అసలు ఓటర్ల బదులు దొంగ ఓటర్లు ఉన్నా పోలీసులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. పోలింగ్ స్టేషన్ వద్ద తిష్ట వేసిన టీడీపీ నేతలు జమ్మలమడుగు వాళ్లకు ఓటరు స్లిప్పులను ఇచ్చి ఓటు వేయడానికి పంపిస్తున్నారని, దొంగ ఓటు వేయాలన్నా స్లిప్పులో ఉన్న పేరుకు వయసుకు తేడా వస్తుందన్నా ఏం కాదంటూ టీడీపీ నేతలు పంపిస్తున్నారని అన్నారు. నల్లపురెడ్డిపల్లి, నల్లగొండువారిపల్లి, ఎర్రిబల్లి, కనంపల్లితో పాటు ప్రతి గ్రామంలో వందల కొద్దీ టీడీపీ గూండాలు మోహరించారని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. గ్రామాల శివార్లలోనే వాహనాలను అడ్డుపెట్టిన టీడీపీ నేతలు ఎవర్నీ రానివ్వట్లేదని, కర్రలు, రాడ్లతో పహారా కాస్తున్నారని, పోలీసులు ఉన్నా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని విమర్శించారు. ఈ పరిణామాలపై వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరా తీశారు. ఈ ఉదయం ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నట్లు తెలుస్తోంది. అక్కడి నుంచే వైఎస్ అవినాష్ రెడ్డి, ఎస్వి సతీష్ రెడ్డి ఇతర నాయకులతో మాట్లాడారని సమాచారం.